అంటే 2024 లోక్సభ ఎన్నికల్లో హర్యానాలో 10 కాంగ్రెస్కు 10 బీజేపీకి అంత ఈ సమానంగా వచ్చాయి.
హ్మ్.
కానీ వాటి ఆధారంగా అసెంబ్లీ సెగ్మెంట్స్ లెక్కేసుకున్నప్పుడు బీజేపీకి 44, కాంగ్రెస్ పార్టీకి 42 వచ్చాయి.
ఓకే.
4 ఆప్కు వచ్చినవి కూడా కలుపుకుని 46 అని వాళ్ళు లెక్కేసుకున్నారు. సో ఖచ్చితంగా చెప్పాలంటే లోక్సభ ఎన్నికల్లో కూడా 10-10 వచ్చినప్పటికీ బీజేపీకి ఆధిక్యత ఉంది అక్కడ.
ఓకే. గతంలో 42 అంటే ఇప్పుడు మరొక 5 ప్లస్ అయినాయన్నమాట.
44 సెగ్మెంట్స్లో వాళ్లకు 2024 లోక్సభ ఎన్నికలప్పుడే వాళ్ళకు ఉన్నాయి.
ఓకే. ఓకే.
కాకపోతే వ్యతిరేకత, రైతాంగ ఉద్యమము, వినేష్ ఫోగాట్ ఉదంతము, అలాగే రైతుల ఉద్యమం అప్పుడు కర్నాల్ చెక్ పోస్ట్ అని అక్కడ జరిగిన ఘటనలు, నిరుద్యోగం, ఇలాంటి అనేక కారణాల వల్ల దెబ్బతింటుంది బీజేపీ అనే ఒక అంచనా చాలా ఎక్కువగా ఉంది.
హ్మ్. అంటే మొదట్లో మీకు ఈ కౌంటింగ్ మొదలుపెట్టినప్పుడైతే కాంగ్రెస్ వైపు ఎడ్జ్ చూపించింది.
నేను అన్నట్టు చాలాసేపు అలాగే ఉంది కదా, టేకన్ ఫర్ గ్రాంటెడ్గా అయిపోయిందన్నారు.
అవును. అవును. హ్మ్.
నేను చూస్తుంటే కనుక ఇండియా టుడేలో ఆయన కూర్చున్న ఆయన సెఫాలజిస్టు చివరి వరకు వస్తుంది ఆ ఏపీలో మనం చూసినట్టే వైసీపీ రావచ్చు అని మాతో పాటు కూర్చున్న ఆయన చివరి వరకు అనేవాడు, తర్వాత మధ్యలో వెళ్ళిపోయాడు లేచి.
హ్మ్. <chuckles> అవును. హ్మ్.
ఇప్పుడు ఈయన పరిస్థితి కూడా దాదాపు అలాగే అయింది.
<chuckles>
బట్ ఒక్క సర్వే సంస్థ మటుకు బీజేపీ వస్తుందని చెప్పిన సంస్థ కూడా ఒకటి ఉంది, దాని పేరు ఇప్పుడు ఈ క్షణంలో నాకు గుర్తులేదు కానీ.
హ్మ్.
కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ ఓడిపోవడమే కాదు, మరొక్కసారి ఎగ్జిట్ పోల్స్ హర్యానాలో దెబ్బతిన్నాయని మనం చెప్పొచ్చు.
బోల్తా పడ్డాయి. హ్మ్.
కాబట్టి దీని నుంచి మనం అర్థం చేసుకోగలిగింది ఏంటంటే సెగ్మెంట్ల వారీగా ఉన్న ఫలితాలు మోర్ యాక్యురేట్.
ఓకే.
ఇప్పుడు 46, 44 వాళ్లకు ఉన్నాయి.
హ్మ్.
హర్యానాలో ఇంకో పెద్ద సమస్య ఏమంటే చిన్న చిన్న పార్టీలు, ఓం ప్రకాష్ చౌతాలా వాళ్ళ INLD, అలాగే దుష్యంత్ ఆయన చౌతాల ఆయన వాళ్ళ మనవడు, అతను పెట్టిన జననాయక్ జనతా పార్టీ, ఇలాంటి పార్టీలు, బన్సీలాల్ పెట్టిన పార్టీ, ఇలాంటి పార్టీలు కూడా సిగ్నిఫికెంట్గా ఓట్లు చీల్చాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. చౌతాలా. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ ఎన్నికల్లో బీజేపీ గెలవటానికి అది కూడా ఒక ముఖ్య కారణం ఏంటిది. ఏమైతేనేమి జో జీతా వోయి సికిందర్ కాబట్టి మోదీ గారి హవా హర్యానాను గెలిపించింది.
హ్మ్.
ఇంత ప్రతికూల పరిస్థితుల్లో కూడా క్లెయిమ్ చేయడానికి పూర్తిగా అవకాశం ఉంది. కాంగ్రెస్ అంతర్గత కలహాలు, సెల్జా, భూపేందర్ హుడా, రణదీప్ సింగ్ సర్జీవాలా, ఇలా ఎవరి ముఠా వాళ్ళదండి.
ఓకే.
ఇంక అయిపోయింది, ఎవరు ముఖ్యమంత్రి అని వీళ్ళు మాట్లాడుకోవడం, పోట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఇవన్నీ కారణాల వల్ల కాంగ్రెస్కి ఇది పెద్ద గుణపాఠం.
హ్మ్. ఓకే.
ఆప్ కూడా, కాంగ్రెస్ ఆప్ కనుక అవగాహనకు వచ్చి చేసుంటే బీజేపీ గ్యారంటీగా ఓడిపోయేది.
హ్మ్.
వాళ్ళు కనీసం 5-6 సీట్లు ఇవ్వడానికి కూడా కాంగ్రెస్ ఒప్పుకోలేదు, ఏదో తమ ఖాతాలో అన్నీ ఉండిపోయినట్టు. ఇప్పుడు ఏమైంది, కొంత భంగపాటుకు గురైన పరిస్థితి.
హ్మ్.
కాబట్టి మోదీ మొన్న దెబ్బతిన్న మెజార్టీ రాలేదన్న రేపు మళ్ళీ దెబ్బ తినాలన్నా కాంగ్రెస్ కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని అందరినీ కలుపుకుంటే జరుగుతుంది. కానీ టేకన్ ఫర్ గ్రాంటెడ్గా అయిపోయింది, ఇక దేశమంతా మాదే, ఏదో మిగిలిన ప్రతిపక్షాలకు మేమేదో మా మీద ఆధార అనే ఈ అహం ఎంత మాత్రం పనికిరాదు అనేది స్పష్టంగా చెప్పారు ఓటర్లు.
హ్మ్. అవును.
అంత వ్యతిరేకత ఇంకెక్కడుందని రైతాంగ ఉద్యమం జరిగింది అక్కడ, ఒలింపిక్స్కి సంబంధించి వినేష్ ఫోగట్ ఉదంతం జరిగింది అక్కడ, అనేక కుల
అవును. పోగట్టు ఏదో గెలిచినట్టున్నారు కదా!
ఎవరు ఆమె అంటే ఇప్పుడు ఇంతకుముందు వెనుకబడి ఉన్నారు, ఇప్పుడు గెలిచి ఉండొచ్చు, ఆమెకు సానుభూతి కూడా ఉంది.
ఆవిడ పోగట్టు. ఇంతకుముందు అయితే
కాబట్టి ఇంకోటేమో ఈ ప్రాంతీయ పార్టీలు పాత్ర కూడా ఇక్కడ అర్థమవుతుంది మనకి. దెబ్బతిన్నారు ఎక్కువ మంది, అటు ఇటు కాకుండా పోయిన వాళ్ళు. యా,
ఓకే. పొత్తులు పెట్టుకోకపోవడం వల్ల ఇబ్బంది అయింది అని అనుకోవచ్చండి కాంగ్రెస్‌కి?
వాళ్ళిద్దరు ప్రధాన శక్తులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఏపీలో ఎందుకు గెలిచారు?
హ్మ్.
పవన్ కళ్యాణ్ తెలుగు చంద్రబాబు పొత్తు పెట్టుకోవడం వల్ల గెలిచారు.
అవును. హ్మ్.
కాశ్మీర్లో ఎందుకు గెలిచారు? నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ పొత్తు పెట్టుకోవడం వల్ల గెలిచారు.
హ్మ్.
అదే ఇక్కడికి వచ్చేసరికి ఆప్ అనేది పక్కనున్న పంజాబ్లో కోట్లాడుకున్నారు, ఓకే, కానీ ఏమాత్రం 4-5 సీట్లు చాలన్నారు వాళ్ళు.
అవును. అవును.
కాంగ్రెస్ పార్టీ దానికి కూడా ఒప్పుకోకుండా తెగతెంపులు చేసుకునేసరికి
కాన్ఫిడెన్స్ అంటారా? ఓవర్ కాన్ఫిడెన్సా?
ఓవర్ కాన్ఫిడెన్సు, తర్వాత ఒక విధమైనటువంటి ఇర్రెస్పాన్సిబుల్ యాటిట్యూడు.
హ్మ్.
అంటే ప్రజలు ఎంతో కొంత మాకు ఒక స్థానం ఇచ్చారు, దీన్ని కాపాడుకోవాలి, ఒక సెక్యులర్ లౌకిక ఐక్యత అది ఇది అన్నప్పుడు దానికోసం ఏం చేయరా? అక్కడెందుకు ఇప్పుడు మీరు కేరళలో చూసినా ఇంకా అనేక రాష్ట్రాల్లో చూస్తే కూడా బ్రాడ్ ఈవెన్ ఆపట్ల ఢిల్లీలో చూస్తే కూడా ఉంటే మేము ఉండాలి, అది లేదు అనే ఒక ధోరణి కాంగ్రెస్ పార్టీ ప్రదర్శించడం వల్ల ఈ పరిస్థితి వస్తుంది.
హ్మ్. అవును.
ఒక్క తమిళనాడులో మటుకే వాళ్ళు తగ్గుంటారు, మిగతా అన్ని చోట్ల. ఇప్పుడు జార్ఖండ్లో కూడా అంతే, జార్ఖండ్లో జేఎంఎం ఎక్కువ సీట్లు తెచ్చేసుకుంటుంది.
హ్మ్.
రేపు జార్ఖండ్లో బీజేపీకి ఆశ ఉంది కొంచెం, మహారాష్ట్ర పోయినా జార్ఖండ్లో, కానీ కాంగ్రెస్ ఎక్కువ సీట్లు అడుగుతుందేమో మాకే ఉంచుకోవాలని వాళ్ళు, ఇదే సమస్య అనమాట.
ఓకే. హ్మ్.
So it's a big lesson for Congress party also.
Okay.
ఇంకా న్యాచురల్గా ఈవీఎంలు ఇట్లాంటివి మాట్లాడుతున్నారు, కానీ అదేం పెద్ద ఇది కాదు. ఎన్నికల సంఘం కొంచెం అంటే వాళ్ళు అంటున్నారు ఎన్నికల సంఘం కొంచెం ఏదో ఒక విధంగా పక్షపాతంగా వ్యవహరించింది అది ఇది అంటున్నారు.
ఇందులో ఏమైనా ఉన్నాయి సార్? ఇందులో కూడా ఈవీఎంలు రచ్చొద్దా? మరి అలా అయితే జమ్మూ అండ్ కాశ్మీర్‌లో
కానీ నేను చెప్తున్నా 44, 42 ఉన్న చోట న్యాచురల్గా ఇంకో 3 స్థానాలు వస్తే 47 అయిపోయాయి కదా.
హ్మ్. అవును. అవును.
కాబట్టి BJP was down but not out అని లోక్సభ ఎలక్షన్స్లో they were down but they were not out.
హ్మ్. ఓకే.
3 సార్లు నుంచి గెలవటం అంటే వాళ్ళకి తప్పకుండా హ్యాట్రిక్ అన్నారు మీరు అన్నట్టు బూస్టే.
హ్మ్. హ్యాట్రిక్.
అంతకుముందు కూడా కాంగ్రెస్ ఏం ప్రధానంగా లేదు కదండి, ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, చౌతాలాలు ఉన్నారు, బన్సీలాలు ఉన్నారు.
అవును.
కాంగ్రెస్ వాస్తవికతను గుర్తించాలండి. ఏదో కొంత ఊపిరి పోసుకొని ఉండొచ్చు, కానీ అంత ఊపేస్తామనేంత పరిస్థితి లేదు.
హ్మ్.
ఊపిరి తీసుకునే దశలోనే ఉంది కానీ ఊపేసే దశ ఇంకా రాలేదు కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. మోదీ గారికి ఎన్డీఏకి ఇది ఊపేనండి హర్యానా అన్నది?
అంటే ఊపు ఇన్ the sense పూర్తిగా ఏదో దెబ్బతింటాము అని ఒక బిక్కు బిక్కుమంటున్నప్పుడు కొంచెము నిలదొక్కుకోవడానికి ఆ బ్రీత్, ఆ ఊపిరి వచ్చినట్టే లెక్క.
బ్రీత్ దొరికింది.
ఆట విడుపంటారు చూడండి, అది కొంచెం వచ్చినట్టు లెక్క. ఇంకోటి హర్యానా పోవటము రావటం అన్నది హర్యానా కంటే Maharashtra, Bombay finance capital of India, అది బీజేపీకి కీలకం.
Okay, అవును.
అక్కడ వాళ్ళు పెట్టుకున్న కూటమికి మహాయుతి ఏదో ఉంది కాబట్టి ఇప్పుడు కనుక ఓడిపోయి ఉంటే ముంబైలో వాళ్ళు బిక్కుబిక్కుమంటూ వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు గెలిచారు కాబట్టి ఓ కాన్ఫిడెంట్గా ఇంకా కొంచెం బిల్డప్, అలాగే వెంటనే మార్కెట్లు అన్నీ మారిపోతాయి, ఇన్వెస్టర్స్ అందరూ అటు కూడా పంపిస్తారు, ఇవన్నీ జరుగుతాయి కదా. కాబట్టి బీజేపీ కొంచెం మళ్ళీ మొన్నటి మెజారిటీ పోయిందన్న దెబ్బ నుంచి కొంచెం చక్కదిద్దుకోవడం, ఇది ఈ ఊపు 2027లో యూపీ ఎన్నికల వరకు కొనసాగాలి.
అవును.
ఇదొక సిరీస్, ఏది మన టెస్ట్ సిరీస్ జరుగుతుంది కదా ఒక అట్లా ఇదొక సిరీస్.
అవును. అవును.
తర్వాత ఢిల్లీ ఎన్నికలు వస్తాయి, బెంగాల్ ఎన్నికలు వస్తాయి, కేరళ ఎన్నికలు వస్తాయి, వరుసగా 27 వరకు.
అవును.
ఇంకా తప్పించారు అన్నీ బాగుంటాయి. 27లో జమిలీ ఎన్నికలు, ఇవన్నీ బాగానే ఉన్నాయి.
జమిలీ అని.
జమిలీ ఎన్నికలు పెడితే కేంద్రంలో పూర్తి మెజార్టీతో రావచ్చేమో అని వాళ్ళు ఆశపడడానికి కూడా ఒక ఇది మహారాష్ట్ర అయిన తర్వాత అటువంటి చర్చ రావచ్చు.
Okay sir, Jammu and Kashmir పరిస్థితి ఏంటి? అసలు ఊహించలేదేమో కదా వీళ్ళు.
కాశ్మీర్లో బాగా ఊహించారండి. కాశ్మీర్లో ఓడిపోతామని ఊహించారు, ఊహ నిజమైంది. ఎంత ఊహించారంటే అండి, రామ్ మాధవ్ను అది వరకు తీసి అవతల పడేశారు. అసలు తెలుగువాడు ఏదో ముఖ్య పాత్రధారి, ఆర్ఎస్ఎస్ దూత బీజేపీలో, అటువంటి ఆయన అక్కర్లేదని పడేసిన రామ్ మాధవ్ను మళ్ళీ తెచ్చారు. కిషన్ రెడ్డి రెండో పరిశీలకుడు కాశ్మీర్లో బీజేపీ తరఫున. అంటే వీళ్ళ మీద ఆధారపడైనా కొంత గట్టెక్కుదాము అని. జమ్మూలో వస్తుంది కాబట్టి జమ్మూలో సీట్లో 4 పెంచారు. అంతకుముందు కాశ్మీర్లో ఎక్కువ ఉంటే ఇప్పుడు అక్కడ కూడా 4 పెంచారు. జమ్మూలో హిందూస్ ఎక్కువ ఉంటారు, తమకు ఎక్కువగా వస్తాయి అని. కానీ కాంగ్రెస్ నేషనల్ కాన్ఫరెన్స్ కలిసేసరికి వాళ్ళకి అక్కడ కూడా ఆధిక్యత వచ్చినట్టు, ఆధిక్యత అంటే స్థానాలు వచ్చినట్టు, ఆధిక్యత బీజేపీకే ఉంటుంది.
అవును. స్థానంలో.
కానీ మూడోదండి, కాశ్మీర్లో చాలా రోజులుగా మానవ హక్కులు ఇవన్నీ చాలా ఫిర్యాదులు ఉన్నాయి. అసలు ఇంటర్నెట్ తీసేసి చాలా ఏళ్ల పాటు, చాలా కాలం పాటు, 5 ఏళ్ల నుంచి 2019లో వాళ్ళు చేసిన దుస్సాహసం, గతసారి గెలవగానే చేసిన దుస్సాహసం.